మందు కొడతారని తెలిసింది. అందుకే రెండు పంపులు అయితే తీసుకొచ్చి కొట్టి కాసి అయితే పోవాలి ఊరికి, మళ్ళీ గొర్రెల కాటికి. ఎందుకంటే మళ్ళీ గొర్రెల కాడ పోవాల, మనకు టైం లేదు, ఇంకా పోవాల్సిందే, తప్పదు, కంపల్సరీ. ఒకసారి రెండు పంపులు చూపిస్తాను చూడండి. సో గైస్, చూడొచ్చు రెండు పంపులు. ఇవన్నీ మందులు ఇవి. మూడు డబ్బాలకైతే కలపాలి ఇవి. పెట్రోల్, మళ్ళీ పెట్రోల్ వెనకైతే పోయినాడు. సో గైస్, ఇప్పుడైతే మా బోర్డు చూసి ఉంటారు, చాలా రోజులైనా నేనైతే. ఇదే మా బోర్డు గైస్. ఇది ఒకటి ఉండేదానికి పాపం మా బోర్డు అయితే మెత్తగా ఉంటుంది. ఏం చేస్తాం, మళ్ళా టైం లేదు మన దగ్గర, దానికి బతికే రాత అయితే లేదు, అందుకైతే చనిపోయింది. ఒకసారి చూడండి, వెలిసేటప్పుడు చూడండి గైస్, చూపిస్తాను.